ఈ మూడు విషయాలు వేరు వేరు, వాళ్ళిద్దరిలో వేరు వేరు తేడాలు ఉన్నాయి. తేడాలను అంగీకరించాలి. వాళ్ళలో ఉన్నటువంటి తేడాలు అవి వాళ్ళని ఒకటిగా చేయడానికే అని అంగీకరించాలి. డిఫాల్ట్ తేడాలు ఉన్నాయి. రెండవది, వాళ్ళిద్దరూ డిఫరెంట్, భేదాలు ఉన్నాయి. అయితే ఈ భేదాలు కూడా ఎందుకనంటే వాళ్ళిద్దరూ ఒకటిగా చేయడానికి. మూడవది, వాళ్ళిద్దరూ సమానం, వాళ్ళిద్దరూ ఒకరినొకరు పరిపూర్ణం చేసుకుంటున్నారు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు పరిపూర్ణం చేసుకుంటారు, ఒకరినొకరు కాంప్లిమెంట్ చేసుకుంటారు. ఒకరిలో ఉన్న సామర్థ్యాలు ఇంకొకరి యొక్క అక్కర్లకు పనికొస్తాయి. కాబట్టి ఒకరినొకరు కాంప్లిమెంట్ చేసుకుంటారు. కాబట్టి అది కూడా ఏకత్వం కోసం. వాళ్ళిద్దరూ సమానులు, ఇద్దరు సమానులు కాబట్టి సాటి అయిన సహాయం అన్నాడు. సాటి అంటే సమానమైన సహాయం. నీతో నాకు సాటి ఎవరు? దేవుని గురించి అంట కదా, నీకు సాటి ఎవరు? సాటి అంటే సమానం. సాటి అయిన సహాయం అంటే సమానం. ఆమె అతనిలాగానే ఆలోచిస్తుంది, అతనిలానే మాట్లాడగలదు, అతనిలాగానే గ్రహించగలదు. అన్ని విషయాల్లో భర్తకి సహాయకరంగా ఉండడానికి దేవుడిచ్చినటువంటి సాటి అయిన సహాయం. భర్తకి సహాయం కావాలి అని అంటే దాని అర్థం ఏంటి? ఈమె లేకుండా అతను ఏమీ చేయలేడు. సహాయాన్ని ఇచ్చాడు అని అంటే ఇతను వీక్ అని అర్థమవుతుంది. సో ఇతను వీక్ కాబట్టి సహాయం ఇచ్చాడు దేవుడు. సో సహాయం కావాలి, భార్య యొక్క సహాయంతోనే ఈక్వల్, బట్ ఆమె సహాయం కావాలి. ఇద్దరు కూడా ఒకరినొకరు ఆ విధంగా అంగీకరించుకుంటున్నప్పుడు దేవుని యొక్క ఏర్పాటు వివాహంలో నెరవేరుతుంది. సో ఈ రెండు కూడా ఒక బేసిక్ అండర్స్టాండింగ్, విడిచిపెట్టడం, హత్తుకోవడం, ఒకటైపోవడం అనేది బేసిక్ ఫౌండేషన్. ఇద్దరిద్దరిని దేవుడు వేరువేరుగా చేశాడు, పరిపూర్ణం చేసుకుంటారు ఒకరినొకరు. తర్వాత ఇద్దరు ఈక్వల్ అనేటువంటి ఆ కాన్సెప్ట్ ని మీకు అర్థమైతే ఆ తర్వాత మనం ఈ ఫౌండేషన్ మీద ఇల్లు కడదాం. తర్వాత అన్నీ కూడా ఈ ఫౌండేషన్ మీదే ఉంటుంది అనమాట. ముందు ఫౌండేషన్ వేస్తే ఇల్లు కట్టడం ఈజీ, ఫౌండేషన్ లేకుండా ఇల్లు కడితే పడిపోద్ది కదా. ఈ ఫౌండేషన్ దేవుని వాక్యం మీద ఫౌండేషన్, అందుకనే బండ మీద ఇల్లు ఇది. సో దేవుని వాక్యం అనే ఫౌండేషన్ మీద మీ ఇల్లు కట్టుకోండి, ఎప్పటికీ పడదు. వస్తాయి కలతలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, వరదలు వస్తాయి, కానీ అది పడలేదు. ఈ వాక్యం లేకపోతే, ఈ వాక్యం అనే ఫౌండేషన్ లేకపోతే చిన్న చిన్న కలతలకే ఇల్లు తల్లడిల్లిపోతుంది. దేవుని వాక్యం అనేటువంటి ఫౌండేషన్ మీద మీ గృహాన్ని కట్టుకోండి, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు అనుభవిస్తారు.